హలో ఫ్రెండ్స్, నా పేరు రిజ్వానా. సో TET అండ్ DSC లో భాగంగా ఈరోజు మనం PHYSICAL SCIENCE నుంచి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ని, వాటి ఆన్సర్స్ని చూద్దామండి ఈ వీడియోలో. చూడండి, ఫస్ట్ క్వశ్చన్, ఫస్ట్ బిట్ వచ్చేసి డాష్ బట్టి రాశులు ఏర్పడ్డాయి. దేన్ని బట్టి మనకు రాశులు ఏర్పడతాయండి? సో సూర్యగమనాన్న, చంద్రగమనాన్న, భూచలనంన, భూభ్రమణంన. సో దేనివల్ల రాశులు ఏర్పడతాయి అనేది బిట్ అండి. దాని ఆన్సర్ వచ్చేసి సూర్యగమనం అండి. ఓకే, సెకండ్ బిట్ చూడండి. న్యూటన్ గతి సిద్ధాంతంలో డాష్ సూత్రాన్ని ఉపయోగించి రాకెట్ పనిచేస్తుంది. సో న్యూటన్ ఏ సిద్ధాంతాన్ని ఉపయోగించి మనకు రాకెట్ పనిచేస్తుంది అని క్వశ్చన్ అడిగారండి. ఆప్షన్స్ చూడండి, రెండవన, మొదటిన, మూడవన, నాలుగవన. సో మనకు ఆన్సర్ వచ్చేసి మూడవ సూత్రాన్ని ఉపయోగించి రాకెట్ పనిచేస్తుందండి. నెక్స్ట్ చూడండి, మొట్టమొదట అంతరిక్ష యాత్ర జరిపిన అమెరికా వ్యోమగామి. సో మనకు అంతరిక్ష యాత్ర జరిపింది ఎవరు అనేసి అడుగుతున్నారండి. ఎడ్వర్డ్ హాబ్రైట్నా, ఆర్మ్స్ట్రాంగ్నా, ఎడ్విన్ ఆల్డ్రిన్నా, లేక అలెన్ షెపార్డ్నా? సో మనకు ఆన్సర్ వచ్చేసి అలెన్ షెపార్డ్ అండి. ఓకే, నెక్స్ట్, అంగారక గ్రహంపై జీవి జీవరాశి లేదని నిరూపించ నిరూపించినది ఎవరు? సో ఎవరు నిరూపించారండి? వైకింగా, సోయూజ్ వన్నా, షాల్యూట్నా, స్కైల్యాబ్నా? సో మనకు ఆన్సర్ వచ్చేసి వైకింగ్ అండి. ఓకే, అంగారక గ్రహం పైన జీవరాశి లేదు అని నిరూపించింది వైకింగ్. నెక్స్ట్, సాంప్రదాయకంగా కాలాలను ఋతువులను గణించుటకు తోడ్పడేది. సో కాలాలను ఋతువులను గణించుటకు తోడ్పడేది ఏంటి? సో ఆప్షన్స్ చూడండి, రాకెట్నా, ఉపగ్రహంనా, స్పేస్ ప్రోబ్నా, రాశి చక్ర. సో ఏంటండి? రాశి చక్రాలండి. నెక్స్ట్, అంతరిక్ష యాత్రలో పాల్గొన్న మొట్టమొదటి మహిళ ఎవరండి? స్వెట్లానా, వాలెంటీనా, శాలీ రైడ్నా, మీరు ఎవరు కాదు, వీరెవరు కాదునా? సో వాలెంటీనా వాలెంటీనా అంతరిక్ష యాత్రలో పాల్గొన్న మొట్టమొదటి మహిళ అండి. నెక్స్ట్ చూడండి, మానవుడు మొట్టమొదటి మొట్టమొదట చంద్రునిపై కాలు మోపిన సంవత్సరం ఏ సంవత్సరంలో మానవుడు చంద్రునిపై మొట్టమొదటగా కాలు మోపారు? అంటే ఫస్ట్ టైం అక్కడికి వెళ్ళింది ఏ ఇయర్లో అండి? నైన్టీన్ సిక్స్టీ వనా, నైన్టీన్ సిక్స్టీ టూనా, నైన్టీన్ సిక్స్టీ నైన్నా, నైన్టీన్ సెవెంటీ నైన్నా? సో మనకు ఆన్సర్ వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ నైన్ అండి.
లైకా అనే కుక్క ప్రయాణం చేసిన అంతరిక్ష నౌక. లైకా అనే కుక్క ప్రయాణం చేసిన అంతరిక్ష నౌక. సో చూడండి, జెమినీ ఫోర్నా, ఇన్సాట్ ఐఏనా, స్పుత్నిక్ టూనా, ఎక్స్ప్లోరర్నా? సో మనకు ఆన్సర్ వచ్చేసి స్పుత్నిక్ టూ అండి. లైకా అనే కుక్క మనకు అంతరిక్షంలోకి వెళ్ళిన నౌక పేరు. నెక్స్ట్ చూడండి, ఇది ఒక స్పేస్ ప్రోబ్. వయోజర్ టూనా, స్పుత్నిక్ టూనా, సోయాజ్నా, మీర్నా? ఆన్సర్ వచ్చేసి వయోజర్ టూ అండి. ఓకే, నెక్స్ట్ చూడండి, ఈరోజు ఇండియా ఖగోళ శాస్త్ర చరిత్రలో ప్రత్యేకమైన రోజు అంటే కింద ఆప్షన్స్ ఇచ్చారండి ఏ రోజు అనేది. April twenty first nineteen eighty one, April third nineteen eighty ఫోర్న, June third nineteen sixty ఫైవ్న, June sixteen nineteen sixty త్రీన. Answer వచ్చేసి ఏప్రిల్ థర్డ్ అండి, నైన్టీన్ ఎయిటీ ఫోర్. అన్ని గ్రహాల కన్నా పెద్ద గ్రహం. ఆప్షన్స్ చూడండి, శనినా, బృహస్పతినా, బుధుడునా, శుక్రుడునా? ఆన్సర్ వచ్చేసి బృహస్పతి అండి, అన్ని గ్రహాల కంటే పెద్ద గ్రహం. బయట అంతరిక్షం నుంచి వచ్చి భూమి మీద పడే వస్తువులను ఏమంటారు? ఆప్షన్స్ చూడండి, ఉల్క, తోకచుక్క, ఉల్కపాతం, ఆస్ట్రాయిడ్స్. సో ఆప్షన్ ఆన్సర్ వచ్చేసి ఉల్క అండి. ఓకే, మనకు అంతరిక్షం నుంచి వచ్చి భూమి మీద పడే వస్తువులని ఉల్కలాలు అంటారండి. ఓకే, నెక్స్ట్ థర్టీన్, నక్షత్రాలు స్వయంగా ప్రకాశంగా ఉండి ఉష్ణం కాంతిని విడుదల చేయడానికి కారణం ఏంటి? ఆప్షన్స్ చూడండి, మండుచున్న బొగ్గును కలిగి ఉన్నాయి, మండుచున్న వాయువును కలిగి ఉన్నాయి, రసాయనిక చర్యల వలన, కేంద్రక చర్యల వలన. సో మనకు ఆన్సర్ వచ్చేసి కేంద్రక చర్యల వలన అండి. సో వీటిలో కేంద్రక చర్యలు జరగడం వలన ఇవి స్వయం ప్రకాశకాలుగా ఉండి కాంతిని మరియు ఉష్ణాన్ని విడుదల చేస్తాయండి. ఓకే, నెక్స్ట్ చూడండి, భూమి దిశగా చంద్రుని త్వరణం మీటర్ పర్ సెకండ్ స్క్వేర్లలో. ఆప్షన్స్ చూడండి, one point six seven, nine point eight, zero point zero zero two seven, six point six seven into ten power minus eleven. So మనకు ఆన్సర్ వచ్చేసి zero point zero zero two seven అండి. తారాగణములో అతిపెద్దది. ఆప్షన్స్ చూడండి, సిరీస్నా, హైడ్రానా, ఆండ్రోమీడానా, సౌర వ్యవస్థన. సో మనకు ఆన్సర్ వచ్చేసి హైడ్రా అండి. ఓకే, కృత్రిమ ఉపగ్రహం భూమి ఆకర్షణ శక్తిని అధిగమించి తన కక్షలో చేరుటకు అవసరమైన వేగం.
ఓకే, ఆప్షన్స్ చూడండి. Eleven point two kilometer per second, eleven point two meter per second, one point one two kilometer per second, eleven point two centimeter per second. So మనకు ఆన్సర్ వచ్చేసి త్రీ అండి, one point one two kilometer per second అండి. ఓకే, రాశి చక్రంలో ఉండే రాశుల యొక్క సంఖ్య ఎన్ని రాశులు ఉంటాయండి? ఆరు, పది, పన్నెండు, ఇరవై. మనకు ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ అండి, పన్నెండు. ఓకే, నెక్స్ట్ చూడండి. రాశి చక్రంలో ధనుస్సు రాశి యొక్క తేదీలు, ధనుస్సు రాశిలు ఏ ఏ తేదీల్లో ఉంటాయి అని చెప్తారండి. ఆప్షన్స్ చూడండి. జూన్ ట్వంటీ థర్డ్ నుంచి జూలై ట్వంటీ సెకండ్ వరకు, జూలై ట్వంటీ థర్డ్ నుంచి ఆగస్టు ట్వంటీ సెకండ్ వరకు, నవంబర్ ట్వంటీ సెకండ్ నుంచి డిసెంబర్ ట్వంటీ వన్ వరకు, జూలై ట్వంటీ థర్డ్ నుంచి జనవరి నైన్టీన్ వరకు. సో మనకు ఆన్సర్ వచ్చేసి త్రీ అండి. నవంబర్ ట్వంటీ టూ నుంచి డిసెంబర్ ట్వంటీ వన్ వరకు రాశి చక్రంలో ధనుసు రాశి తేదీలు అంటారండి. November to December twenty one, twenty two to twenty one. Okay, next సూర్యుడు మనకి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు? ఆప్షన్స్ చూడండి. Nine point three two ten power eleven మీటర్సా, one point five into ten power eleven మీటర్సా, five point one into ten power five మీటర్సా, five point nine into ten power eleven meters. So మనకు సూర్యుడు ఎంత దూరంలో ఉన్నాడండి? One point five into ten power ten power eleven meters అండి. ఓకే, కాంతి కిరణము ఒక సంవత్సర కాలంలో ప్రయాణించే దూరం లేక సంవత్స కాంతి సంవత్సరం విలువ. కాంతి కిరణ కాంతి కిరణం ఒక సంవత్సర కాలంలో ప్రయాణించే దూరాన్ని ఏమంటారండి? కాంతి సంవత్సరం అంటారండి. సో దాని వాల్యూ ఎంత అనేసి అడుగుతున్నారండి. ఆప్షన్స్ అయితే చూడండి. One point five into ten power eleven మీటర్సా, one point nine into ten power fifteen మీటర్సా, nine point three into ten power fifteen మీటర్సా, eight point one into ten power eleven మీటర్సా. So మనకు ఆప్షన్ త్రీ అండి, nine point three into ten power fifteen meters answer అవుతుందండి. ఓకే, నెక్స్ట్ బిట్ చూడండి. కాంతి ఒక సంవత్సర కాలంలో శూన్యంలో ప్రయాణించే దూరాన్ని ఇలా అంటారు. ఏమంటారండి? ఇప్పుడే మనం చెప్పుకుందాం, కాంతి సంవత్సరం. ఓకే, ఆప్షన్స్ కాంతి సంవత్సరం, గెలాక్సీ, పైన కాలము, పైవేవి కాదు. సో మనకు ఆప్షన్ వన్ కాంతి సంవత్సరం అనేది ఆన్సర్ అవుతుందండి. ఓకే, నెక్స్ట్ బిట్ చూడండి. స్వయం ప్రకాశాలను గుర్తించండి. ఫస్ట్ వన్ చూడండి, స్వయం ప్రకాశకాలు. ఫస్ట్ ఆప్షన్స్ చూడండి. గ్రహాలు, నక్షత్రాలు, గ్రహశకలాలు, తోకచుక్కలు.
మనకు ఆన్సర్ వచ్చేసి ఈజీ అండి, నక్షత్రాలు స్వయం ప్రకాశకాలు. ఓకే, సౌర కుటుంబంలో అన్ని గ్రహాల కంటే పెద్ద గ్రహం ఏంటండి? బుధుడునా, నెప్ట్యూనా, బృహస్పతినా, భూమినా? బృహస్పతి అండి. సౌర కుటుంబంలో అన్ని గ్రహాల కంటే చిన్న గ్రహం ఏంటండి? కుజుడునా, భూమినా, యురేనస్నా, బుధుడునా? బుధుడు అండి చిన్న గ్రహం. పెద్ద గ్రహం బృహస్పతి, చిన్న గ్రహం బుధుడు. సూర్యునికి గరిష్ట రూపం గరిష్ట రూపంలో ఉండే గ్రహం ఏంటండి? చూడండి ఆప్షన్స్, బుధుడునా, ప్లూటోనా, భూమినా, శుక్రుడునా? ప్లూటో అండి. నెక్స్ట్, అన్ని గ్రహాలలో సూర్యునికి కనిష్ట దూరంలో ఉండే గ్రహం ఏంటండి? బుధుడునా, భూమినా, కుజుడునా, శుక్రుడునా? సూర్యునికి కనిష్ట దూరంలో ఉండే గ్రహం అంటే దగ్గరగా ఉన్న గ్రహం అని అర్థం అండి. ఏంటండి? బుధుడు, భూమి, కుజుడు, శుక్రుడు. ఆప్షన్ వన్ అండి, బుధుడు. అన్ని అన్ని గ్రహాల కంటే సూర్యుడికి దగ్గరగా ఉన్నదైతే బుధుడు అండి. ఓకే, ఆస్ట్రాయిడ్స్ ఎక్కువ ఏ ఏ గ్రహాల మధ్యలో ఉంటాయి? ఏ ఏ గ్రహాల మధ్యలో ఆస్ట్రాయిడ్స్ ఎక్కువ ఉంటాయి? చూడండి, బృహస్పతి, బుధుడునా. ఆప్షన్స్ టూ వచ్చేసి శుక్రుడు, యురేనస్నా. ఆప్షన్ త్రీ వచ్చేసి బృహస్పతి, కుజుడునా. ఆప్షన్ ఫోర్ వచ్చేసి భూమి, శుక్రుడునా. సో మనకు ఆన్సర్ వచ్చేసి బృహస్పతి, కుజుడు. ఈ రెండు గ్రహాల మధ్యలో ఆస్ట్రాయిడ్స్ ఎక్కువగా కనిపిస్తాయండి. ఓకే, నెక్స్ట్ బిట్ చూడండి. భూమి సూర్యుని చుట్టూ పరిభ్రమించుటకు పట్టే కాలం ఎంతండి? ఇరవై నాలుగు గంటలనా? ఆప్షన్ టూ వచ్చేసి three sixty by one by four రోజుల, త్రీ సిక్స్టీ ఫైవ్ డేసా, పైవేవి కావున. సో భూమి సూర్యుని చుట్టూ పరిభ్రమించుటకు పట్టే కాలం మూడు వందల అరవై ఐదు రోజులు, వన్ బై ఫోర్ డేస్ అండి, వన్ బై ఫోర్. ఓకే, భూమి యొక్క ఉపగ్రహం ఏంటండి? సూర్యుడునా, బృహస్పతినా, శనినా, చంద్రుడునా? చంద్రుడు అండి భూమి యొక్క ఉపగ్రహం. ఓకే, బృహస్పతికి గల ఉపగ్రహాల సంఖ్య, బృహస్పతికి గల ఉపగ్రహాల సంఖ్య ఏంటండి? ట్వెల్వా, సిక్స్టీనా, థర్టీనా, నైన్నా? సిక్స్టీన్ అండి ఆన్సర్. ఓకే, నక్షత్రాలు కాంతిని శక్తిని విడుదల చేయుటకు గల కారణం ఏంటి? బొగ్గులను కలిగి ఉంటాయా, మండుచున్న వాయువులను కలిగి ఉంటాయా, కేంద్రక చర్యల వలన కలుగుతుందా, రసాయన చర్యల వలన జరుగుతుందా? సో నక్షత్రాలు కాంతిని శక్తిని విడుదల చేయడానికి రీజన్ రసాయనిక చర్యల వలన అండి. ఓకేనా, నెక్స్ట్ ఆన్సర్, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. గ్రేట్ బేర్ అంటే ఏంటి? ఆప్షన్స్ చూడండి, పాలపుంతన, సూర్యుడిన, సప్తర్షి మండలంన, గ్రహాల సముదాయంన. సో మనకు ఆన్సర్ వచ్చేసి సప్తార్షి మండలం అండి. ధ్రువ నక్షత్రం భూమికి సాపేక్షంగా మారకుండా ఉండుటకు గల కారణం ఏంటి? సో ఆప్షన్స్ చూద్దామండి ఇప్పుడు. ఫస్ట్ వన్ వచ్చేసి అది చాలా పెద్ద నక్షత్రమా? సెకండ్ ఆప్షన్ చూడండి, అది సప్తార్షి మండలంలో ఉంది. థర్డ్ వన్ అది పాలపుంతలో ఉంది. ఫోర్త్ వన్ అది భూమి భ్రమణాక్షంపై ఉంటుంది. సో మనకు ఆన్సర్ వచ్చేసి అది భూమి భ్రమణాక్షంపై ఉంటుంది కాబట్టి ధ్రువ నక్షత్రం భూమికి సాపేక్షంగా మారకుండా ఉండడానికి ఉండడం అవుతుందండి, మారకుండా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఒక సంవత్సర కాలంలో నక్షత్రాల మధ్యగా గమించే సూర్యుని యొక్క గమన మార్గాన్ని ఇలా అంటారు. ఏమంటారండి అని చూడండి. ఆప్షన్స్ వచ్చేసి రాశి చక్రంన, సెకండ్ వన్ వచ్చేసి ఎన్క్లిప్టిక్ అంటారా గమన మార్గం, థర్డ్ వన్ వచ్చేసి పొలారిస్ అంటారా, ఫోర్త్ వన్ గ్రేట్ బేర్ అంటారా అండి. సో మనకు ఆన్సర్ వచ్చేసి గ్రేట్ బేర్ అండి. ఓకే, సంవత్సర కాలంలో నక్షత్రాల మధ్యగా గమించే సూర్యుని గమన మార్గాన్ని, నక్షత్రాల మధ్యలోంచి సూర్యుడు గమించే గమన మార్గాన్ని ఏమంటారు? గ్రేట్ బేర్ అంటారండి. ఓకేనా? నెక్స్ట్ ట్వంటీ ఫోర్త్ బిట్ చూడండి. బయటి అంతరిక్షం నుండి భూమి మీద పడే వస్తువులను ఇలా అంటారు. ఏమంటారండి? ఆస్ట్రాయిడ్సా, ఉల్కలాల, తోకచుక్కల, పైవేవి కాదా? ఉల్కలాలు అంటారండి. బయట నుంచి అంతరిక్షం నుంచి మనకు భూమిపై పడే వస్తువులను ఏమంటారండి? ఉల్కలాలు అంటారండి. అంటే సెకండ్ ఆప్షన్ ఉల్క. నెక్స్ట్ బిట్ చూడండి, భూమిపై పడి గోతులకు గోతులకు కలుగచేయు ఉల్కలాలని ఏమని పిలుస్తారు? ఓకే, ఆప్షన్స్ చూడండి, ఉల్కలపాత ఉల్కాపాతం అంటారా, తోకచుక్కన, ఆస్ట్రాయిడ్సా, పైవేవి కావున. సో మనకు ఆప్షన్ ఆన్సర్ వచ్చేసి ఉల్కపాతం అంటారు. భూమిపై నుంచి పడి మనకు భూమి లోపల గోతులను కలగజేస్తాయండి, గుంటలను ఏర్పాటు చేస్తాయండి. అలాంటి వాటిని ఏమంటారు అంటే ఉల్కాపాతం అంటారండి. ఓకే, నెక్స్ట్ బిట్ చూడండి, అంతరిక్షం నుండి కొన్ని శకలాలు పడి సూర్యుని చుట్టూ దీర్ఘవృత్తాకార కక్షలో తిరిగితే వాటిని ఏమంట ఇలా పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? ఆప్షన్స్ చూడండి, ఉల్కలాలు అంటారా, తోకచుక్కలు అంటారా, ఆస్ట్రాయిడ్స్ అంటారా, పైవేవి కావున. సో మనకు ఆన్సర్ వచ్చేసి తోకచుక్కలు అంటారండి. ఓకే, అంతరిక్షం నుంచి కొన్ని శకలాలు పడి అదే భూమిపై పడితే ఉల్కలాలు అంటారు. ఆ భూమిపై పడి గుంటలను ఏర్పరిస్తే ఉల్కపాతం అంటారు. అదే ఆకాశంలో ఉండి సూర్యుని చుట్టూ దీర్ఘవృత్తాకార కక్షలో తిరిగినట్లయితే వాటిని తోకచుక్కలు అని పిలుస్తారండి. ఓకేనా? హేలీ తోకచుక్క ఎన్ని సంవత్సరాలకు ఒకసారి చూడవచ్చు? ఆప్షన్స్ చూడండి, పన్నెండు సంవత్సరాలు, ఆప్షన్ టూ వచ్చేసి పదమూడు సంవత్సరాలు, ఆప్షన్ త్రీ వచ్చేసి seventy six years, option four వచ్చేసి నైంటీ సిక్స్ ఇయర్స్ అండి. సో మనకు ఆన్సర్ వచ్చేసి సెవెంటీ సిక్స్ ఇయర్స్ అండి. ఓకే, నెక్స్ట్ షూమేకర్ లేవి నైన్ తోకచుక్క ఏ గ్రహాన్ని ఢీ కొట్టిందండి? షూమేకర్ లేవి నైన్ అనే తోకచుక్క ఏ గ్రహాన్ని ఢీ కొట్టిందండి? ఆప్షన్స్ చూడండి, బుధుడునా, శనినా, భూమినా, బృహస్పతినా? బృహస్పతినండి. ఓకే, ఆన్సర్ వచ్చేసి బృహస్పతి. ఐఏయు అంటే ఏంటండి? ఐఏయు వాల్యూ ఎంత? సో మనకు ఆప్షన్స్ చూడండి, one point four nine six minus ten power eleven meters. Second option చూడండి, one point nine four six into ten power eleven meters. Third option చూడండి, one point four four six nine into ten power eleven meters. Fourth option చూడండి, one point nine six four into ten power eleven meters. So మనకు ఆన్సర్ వచ్చేసి one point four nine six minus ten power eleven meters. Option one వచ్చేసి ఆన్సర్.
సో ఈరోజు ఈ physical science important bits అయితే చూసేసాం ఫ్రెండ్స్. సో ఇది మీ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీకు యూజ్ అవుతుంది అనిపించినట్లయితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీలాంటి ఇంకా వేరే ఫ్రెండ్స్ ఎవరైనా చూడాలి అనుకునే వాళ్ళు, ఎవరైనా సెర్చ్ చేసే వాళ్ళకి ఇది కనిపిస్తుంది. అండ్ దీంతోపాటు ఇంకా నేను ఫర్దర్గా అన్ని టాపిక్స్ నుంచి మ్యాక్సిమం టాపిక్ మొత్తం కవర్ అయ్యేటట్లు బిట్స్ అన్నిటిని మనం చూద్దాము. అన్ని సబ్జెక్ట్స్ నుంచి కూడా చూద్దామండి. అండ్ నా ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఫర్దర్గా నేను చేయబోయే వీడియోస్ కానీ, పాస్ట్లో నేను చేసిన వీడియోస్ కానీ అన్నీ మీరు చూడొచ్చు. Thank you friends.